హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణలో మహిళలందరికీ 2500 రూపాయలు డబ్బులు అయితే పడ్డాయి. అది ఎలా పడ్డాయి, అలాగే ఎలా అప్లై చేసుకోవాలో ఈ వీడియోలో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. సో చాలామందికి అయితే పడ్డాయి అని చెప్పేసి టెక్స్ట్ మెసేజ్లు అయితే చేస్తున్నారు. సో మహాలక్ష్మి పథకము 500కే గ్యాస్ సిలిండర్, అలాగే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణము, అలాగే ప్రతి నెల 2500 రూపాయలు ప్రతి మహిళలకు అయితే వర్తిస్తుంది. అది స్టేట్ గవర్నమెంట్ మన కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రోజు నుంచి అంటే డిసెంబర్ 12 తారీఖు 2023 నుంచి ప్రారంభం చేశారన్నట్టు. కొంతమందికి అయితే డబ్బులు క్రెడిట్ అయిపోతుంది. సో అది ఎలానో చెప్తున్నాను. సో ప్రతి ఒక్కరి తెల్ల రేషన్ కార్డు అయితే మీకు కావాల్సి ఉంటుంది. సో తెల్ల రేషన్ కార్డులో ఒక్కరికే అంటే ఫ్యామిలీ హెడ్ వాళ్ళకే క్రెడిట్ అవుతుంది అన్నట్టు. మీ ఇన్కమ్ వచ్చేసి మీ ఇయర్లీ 2 lakhs below ఉండాలి. అంతేకాకుండా ఆధార్ కార్డు ఉండాలి, ఒక పాస్ ఫోటో ఉండాలి. సో ఆధార్ కార్డుకు మీది ఏదైనా బ్యాంక్ అకౌంట్ అనేది DBT అనే అకౌంటు తెరిచి ఉండాలి. ఒకవేళ ఇన్ కేస్ మీకు ఆ అకౌంట్ లేకపోతే పోస్టల్ డిపార్ట్మెంట్లో వెళ్ళి మీరు ఆ అకౌంట్ని అయితే క్రెడిట్ అంటే ఆ అకౌంట్ని తీపించుకోండి. సో అలా చేయడం వల్ల డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అనేది మీ ఆధార్ కార్డుతో అనుబంధం ఉన్న అకౌంట్లో అయితే క్రెడిట్ అయిపోతుంది అన్నట్టు. సో అంతేకాకుండా చాలామందికి ఈ ఎలా చేయాలి, ఆఫ్లైనా ఆన్లైనా అనేది తికమక అయితే కన్ఫ్యూజ్గానే ఉంది. సో నేను చెప్పేది ఏంటిదంటే, మీరు మీ గ్రామ పంచాయతీలో లేదా మీ దగ్గరలో మీ సేవలో ఈ నోటిఫికేషన్ పడ్డప్పుడు అయితే మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అన్నట్టు. సో ఎవరైతే అప్లై చేసుకోనికి ఈకేవైసీ చేసుకున్నారో సో వాళ్ళకైతే క్రెడిట్ అయిపోతుంది. అంతేకాకుండా మన తెలంగాణలో కొత్తగా ఏర్పడిన ఈ రాష్ట్రంలో చాలా తీవ్రత బడ్జెట్తో ఉన్నది కాబట్టి ఈ మన మహాలక్ష్మి పథకం అనేది వాళ్ళు క్రెడిట్ చేయలేకపోతున్నారు. సో ప్రస్తుతం అయితే రైతు బంధు, రైతు భరోసా మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఉంది. సో అంతేకాకుండా మనకు రావాల్సిన నిధులు కానీ లేదా వాటికి సరిపడా బడ్జెట్ కానీ అవన్నీ సమావేశం అయ్యాక మహాలక్ష్మి స్కీమ్లో ఏర్పడిన 2500 రూపాయలు అవి ఎవరి ఖాతాలో క్రెడిట్ చేయాలనేది ఇంకా నిర్ణయం కాలేదని చెప్పవచ్చు. సో ఇదంతా ప్రీవియస్లీ నేను చెప్పిన వీడియోస్లో కూడా మీకు ఫుల్ డీటెయిల్స్లో చెప్పవచ్చు. సో నేను చెప్పేది ఏంటిదంటే ఇది అజ్యూమినేషన్, అలాగే మనకు వెబ్సైట్లో నేను రీసెర్చ్ చేసి చెప్తున్న ఈ ఇన్ఫర్మేషన్ అన్నట్టు. ఇందులో ఫేక్ అని చెప్పలేము, అలాగే అక్యురేట్ అని చెప్పలేము. ఎందుకంటే ఇది మనకు వెబ్సైట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ని తీసుకొచ్చి నేను మీకు చెప్పడం జరుగుతుంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మెల్లమెల్లగా 6 గ్యారెంట్లను అమలు చేస్తుంది కాబట్టి ఇది కూడా చేస్తుంది అనే తపనతో ఈ వీడియో చేయడం జరిగింది. సో వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలపండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకు లేదా మీ వాట్సాప్ గ్రూప్లో స్టేటస్లో ఒక షేర్ చేసి నాకు హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది. సో వీడియో వాచ్ చేసినందుకు thank you. Thanks for watching. Keep smile.